రాయలసీమ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందిన వ్యక్తి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అని జనసేన పార్టీ నాయకులు కార్పొరేటర్ శ్రీకాంత్ పూర్ణ తెలిపారు. గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ చిత్తూరు, Tirupati జిల్లాల్లో ఆరణి శ్రీనివాసులు ఎన్నో అవాంతరాలను, అడ్డంకులను ఎదుర్కొన్నారన్నారు. సొంత కులస్తులే ఇబ్బంది పెట్టారని, అయినా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో Tirupati ఎమ్మెల్యేగా రాయలసీమలో ఎక్కడా లేని విధంగా అత్యధిక మెజారిటీతో గెలిచారన్నారు. ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, ఎవరినీ కించపరచరాదని హితవు పలికారు. ప్రజా తీర్పుకు శిరసావహించాలన్నారు. అరవై రెండు రోజుల ప్రచారంతో అరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన వ్యక్తి ఆరణి శ్రీనివాసులకు మాత్రమే దక్కిందని తెలిపారు. గతంలో చిత్తూరు ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిచిన తనకు వైసీపీలో ఎలాంటి ప్రాధాన్యత కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాయలసీమ జిల్లాలోని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కన్నా మించిన మెజారిటీ తెచ్చుకున్న వ్యక్తిగా చరిత్రలో ఆరణి శ్రీనివాసులు నిలిచిపోతారని పేర్కొన్నారు. ఆయనకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు పాల్గొన్నారు.
కార్యాచరణ ఏమని చూపిస్తామని చెప్పాం లాస్ట్ టైం మీటింగ్లో. ఆ కార్యాచరణ ఏమంటే డెబ్బై రెండు నియోజకవర్గాల్లో నలభై ఆరు మందికి ఒకే సామాజిక వర్గం ఇవ్వడం జరిగింది. మా కమ్యూనిటీకి ఎక్కడ చేయలేదు కాబట్టి మా కార్యాచరణ ఏమనేది ఒక రాష్ట్రంలో అత్యధిక స్థానాల్లో మా మా సామాజిక వర్గం ఉంది కాబట్టి మమ్మల్ని ఎవరు విస్మరిస్తే ఎవరికైనా ఇదే గీత పడుతుంది. నేను ఛాలెంజ్గా చెప్తున్నాను, ఇప్పుడు ఒకటప్పుడు ఎప్పుడు చెప్పను. ఎవరైనా విస్మరిస్తే, ఎందుకంటే సామాజిక వర్గం పరంగా మాకు కొన్ని సీట్లు కల్పించండి. ఏ పార్టీ కాదు, మాకు ఒక పార్టీ వచ్చింది, కమ్యూనిజం పార్టీ. కానీ అక్కడ కూడా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తున్నాడు మా నేత. ఈరోజు మా నేత ఒక్క చిన్న మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, అతనితో ఆ రాజకీయం అయిపోయింది, మనం మనం ఈ కార్పొరేషన్లు మనకు అవసరం లేదు అని ఒకటి మాత్రం నిజం. ఈరోజు నేను హీరోగా వచ్చాను, ఆడాడ దుమ్మిద్దలంతా వేస్ట్. మనుషులు గెలుచుకోవాలా, రాజకీయంగా ఎదగాలంటే ప్రతి ఒక్కరి మనిషిని గెలుచుకుంటేనే రాజకీయంగా ఎదగలుగుతాం. రేపు ఆయన పైన గలాడకపోతే ఓరే రేపు మనం కొడతారు అనేది వచ్చేస్తుంది. నా ఉద్దేశం, నేను పదేళ్ళు రాజకీయంగా కార్పొరేటర్గా ఉండే దాంట్లో నేను ఎప్పుడు మనుషులు గెలుచుకున్నానే కానీ దౌర్జన్యం అంటే మనకి పనికిరాదు. దయచేసి ఇటువంటిది మనం విస్మరించాలి. పార్టీ ఇది మామూలే, ఆయన ఏదో సంక్షేమం పెట్టాడు, అతనికి ప్రజలు ఈ మారి బుద్ధి చెప్తారు అనుకోలేదు, అతను చేసేసినాడు, అతను వెళ్ళిపోయినాడు. అంతేగాని మనం ఏదో అతను వెళ్ళిపోయిన చూడు మేము హీరోలు, అదంతా అవసరం లేదు. రాజకీయాల్లో ప్రజలకు తెలుసు, ప్రజలు ఓటు ఎవరికి వేయాలా, ఎవరికి వేయకూడదు, ఎవరు అభివృద్ధి చేస్తారు అని తెలుస్తుంది. దానివల్ల మనం దయచేసి ఏ పార్టీని కానీ మనం విస్మరించేది వద్దు. పార్టీలు మా ఊర్లో ఒక పెద్ద ఆయన చెప్పారు, మూతులకు కోతులకు మూతులంతా ఓటేని. రాజకీయ నాయకులు ఎవరైనా ఓటే, వాళ్ళు వేరు వీళ్ళు వేరులే, కాకపోతే కలర్లు మారుతూ ఉంటాయి.
అంతే. దానివల్ల దయచేసి రాజకీయాలు ఎవరిని కూడా కానీ చూసి ఆచితూచి మాట్లాడేది నేర్చుకోవాలి. ఎందుకంటే జంగాలపల్లి శ్రీనివాసులు గారిని వేదిక మీద కూర్చోబెట్టి పెళ్లికి పిలిచి చెప్తూ కొట్టారు. ఒక రాజ్యసభ మెంబర్ ఇస్తానని పిలిచి అతన్ని అవమానపరిచారు. ఆ అవమానంతో వాళ్ళు నేను మెచ్చుకుంటాను. ఎందుకంటే ఎవరైతే ఈయన్ని ఇబ్బంది పెట్టినారో వాళ్ళు మేము వాళ్ళ ఫోటో మేము పెట్టుకోవాలి. ఎందుకంటే Tirupati లో హీరోయిన్, Tirupati లో ఈరోజు ప్రపంచ దేశాలంతా వస్తే కూడా ప్రోటోకాల్ మారిగా ఒక ఆరణి శ్రీనివాసులు ద్వారా జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మాకు హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. కానీ మేము ఎవరిని తిట్టదలుచుకోలేదు. ఎందుకంటే మీరందరూ చేసిన దానివల్ల మేము Tirupati లో పోయేసి అరవై రెండు రోజుల్లో అరవై రెండు వేలు గెలిచినాం. అరవై రెండు రోజుల్లో అరవై రెండు వేలు గెలిచినాం. అది మా సత్తా. సత్తా.
ఈరోజు జగన్మోహన్ గారు పొగుడుతున్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాకు టికెట్ ఇవ్వకపోవడం మా నెత్తి మీద పాలు పోసినట్టు అయింది. మాకు మీ నెత్తి మీద పాలు పోసి, అన్నా నువ్వు ఇక్కడ ఉంటే మా పార్టీలో ఉంటే నువ్వు గెలవు, నువ్వు ఆ పార్టీలో పోవాలి అని ఆయన చెప్పి మమ్మల్ని Tirupati కి పంపించి, ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతకు పంపించి ఈరోజు మాకు అత్యధిక మెజార్టీ గెలిపించడానికి ముఖ్య కారణం ఆయనే. అదే కానీ మేము ఉంటే పరిస్థితి అందరికీ చూసిందే, రాష్ట్రం అంతా ఏం పరిస్థితి అదే పరిస్థితి మాకు అయ్యేది. కానీ జంగాలపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరికి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎవరికి ఏ ద్రోహం చేయలేదు, ఏ అరాచకాలు చేయలేదు, ఏమీ చేయలేదు. ప్రశాంత వాతావరణంలో last five years two thousand nineteen twenty four Chittoor అనే పట్టణం కానీ చిత్తూరు కాన్స్టిట్యున్సీ కానీ చాలా ప్రశాంత వాతావరణంలో జరిగింది. అది కేవలం జంగాలపల్లి శ్రీనివాసరావు ఎమ్మెల్యే ఉండడానికే కారణం. అదేవిధంగా మేము Tirupati కి అరవై రోజులు చాలా కష్టపడి పనిచేస్తాం. ఫస్ట్ Tirupati కి వెళ్ళంగానే గో బ్యాక్ దాన్ని బ్యానర్స్ పెట్టారు. మేము మమ్మల్ని అర్థం కాలేదు ఎందుకు గో బ్యాక్ పెట్టారంటే, ఏదో చిత్తూరు నుంచి వచ్చేసారంట, ఆయన వెళ్ళిపోవాలంట అని పెట్టారంట. అదే అరవై రోజుల తరువాత welcome, hearty welcome అని బ్యానర్స్ పెట్టి కంగ్రాచులేషన్స్ పెట్టి Tirupati కాదు అత్యధిక మెజారిటీలో ఏ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేల ఓట్లు చిత్తూరు హిస్టరీ క్రియేట్ చేశారో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో Tirupati ని కూడా అరవై రెండు వేల అనేది ఇంతవరకు Tirupati చరిత్రలో కానీ ఆ మెజారిటీ ఎప్పుడు ఎవరికీ రాలేదు. కాబట్టి జేఎంస్ అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు, అది ఒక శక్తి. ఆ శక్తిని మనము ఎంత జాగ్రత్తగా చూసుకోవాలా. ఎవరైతే బాల్ని అంచేయాలనుకుంటే అది ఎంత హైట్ ఎగురుతుందో అది అందరికీ తెలుసు. కాబట్టి లాస్ట్ ఐదు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే పదవిగా ఉన్నా కానీ ఆయన మొత్తం జరిగిందంతా Tirupati రాజకీయం జరిగింది, విజయవాడ జరిగింది. ఒక సంతకాలకే పరిమితం అయ్యారు మా ఎమ్మెల్యే గారు. ఆ అవమానాలంతా మేము తట్టుకున్నాం, భరించాం.
ఈరోజు వెంకటేశ్వర స్వామి అయ్యా మీరు చిత్తూరులో చాలా సేవ చేసినా కానీ అక్కడ మిమ్మల్ని అణగదొక్కుతున్నారు, మీరు మా పాదాల చెంత రండి అని చెప్పి ఈరోజు శ్రీకృష్ణదేవరాయ రాయలసీమను పరిపాలించాడో అదేవిధంగా జంగాలపల్లి ఆరణి శ్రీనివాసులు గారు రాయలసీమను అత్యధిక మెజార్టీలో రావడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి రెండో ప్లేస్ పోయింది. ఎందుకు మాకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఆయన కూడా దేవుడు ఓర్చలేదు. నువ్వు ఫస్ట్ నువ్వే ఉండాలా, సెకండ్ ఇంకెవరైనా ఉండాలనేసి మాకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మేము అక్కడికి వెళ్ళడం జరిగింది.